మేనేజర్ అయ్యాను పొద్దున మాట్లాడు నేను మేనేజర్ కాదు కిడ్నాపర్ అంతర్రాష్ట్రీయ కిడ్నాపర్స్ ముఠా పేరు విన్నావుగా అది మేమే నీ కూతురు మా దగ్గర ఉంది ఒకసారి చెక్ చేసుకో మస్తు మాట్లాడు తమ్ముడు శబాష్ అరే మెంటల్ చూసి నేర్చుకో గుండనా ఇంతకీ ఆంటీ నీతో ఏం మాట్లాడు గుండనా జ్యోతి జ్యోతి ఐ నో నువ్వు కాల్ చేస్తావని పాపని చెక్ చేసుకున్నావా ఎవరా మీరు నా కూతురు నేను చేశారు ఇంకా ఏమీ అనుకోలేదు బట్ ఒక ఐడియా మాత్రం ఉంది నీకు దండం పెడతాను నా కూతురు వదిలేసేయండి జ్యోతి దండం పెడితే దేవుళ్ళు వింటారు కానుకలు కలిస్తేనే కిడ్నాపర్స్ వింటారు పంచెలా ఉంది ఎంత కావాలి టెన్ క్రోర్స్ పది కోట్లు మూడు రోజులు టైం తీసుకో ఆరాంసే అరేంజ్ చేసుకో మధ్యలో మైండ్ గేమ్స్ ఆడావో క్వార్టర్ ఎస్ మ్యాటర్ లో దిగానంటే నీ డాక్టర్ కి ఆ డాక్టర్స్ కూడా కనిపెట్టలేరు ఖబర్దార్ ఫోన్ పెట్టాయి హలో హలో ఖతర్నాక్ మాట్లాడినవరా రజిని ప్లాన్ సక్సెస్ అమ్మా రే మూడు రోజుల్లో పది కోట్లు ఇప్పుడు ఏం చేద్దాంరా రే నేను మాత్రం అర్జెంట్ గా రెడీ అయ్యి రారు కొంటరా అంటే ఓహో బయ్యా ఇప్పుడు డబ్బులు ఏం చేద్దాం అని కాదు బయ్యా నెక్స్ట్ ఏం చేద్దాం అని అడుగుతున్నా రే నేను తీసిగా పది కోట్లు వస్తుంటే వేరే పనులు ఎందుకురా కిడ్నాప్లో చేద్దాం కరెక్ట్ రోయ అనుష్క సమంతా ఇలియానా కాజల్ మరికెంత మంది లేదురా మరి సడన్ గా మీ ఓనర్ కాడ వస్తే అన్న బాబు వాడు వచ్చే ఛాన్సే లేదురా ఎందుకంటే వాడు లో ఇప్పుడే లేచి ఉంటాడు మీరు ఎంజాయ్ ఎంజాయ్ సార్ సృతి గారు అవుట్ స్టార్స్ లో దొరికే కాల్ టాక్సీ కనపడట్లేదు లేదు కాల్స్ ఎంక్వైరీ చేస్తే మాకేం తెలియదు సార్ అంటే కిడ్నాపర్స్ ఇద్దరు అన్నమాట ముగ్గురు కాల్ టాక్సీకి శృతి కార్ డ్రైవర్లు ఇద్దరు ఉండాలి అమ్మాయి పక్కన ఒకడు ఉండాలి అక్కడి దాకా శృతి కార్ లో అక్కడి నుంచి టాక్సీ షిఫ్ట్ చేసి ఉండాలి ఇప్పుడు ఆ టాక్సీ వాళ్ళ దగ్గరే ఉండాలి బ్రహ్మి మ్యాన్ ఆన్ ఫైర్ ప్లీజ్ ఏదో ఒకటి చేయండి ఏంటి ఏదో చేయమంటున్నారు నేను చేస్తాను

ఓకే మీ పేరేంటి డిటెక్టివ్ కదా మీరే చెప్పండి సెట్ అయ్యరా మొహంలో లక్ష్మి ఇక్కడ కనిపిస్తుంది మహాలక్ష్మి అయ్యోబు సిగ్గి జ్యోతి లక్ష్మి జ్యోతి లక్ష్మి ఓ పిక్ ఏది పిక్క ఎందుకు పట్టుకోటానికి ఎందుకంటారు వాట్ నాన్సెన్స్ పిక్ పెట్టుకుంటాను అంటాడు ఏంటి ఐ మీన్ పిక్ అంటే పిక్చర్ ఆ పిక్చర్ చూసి మీ అమ్మాయిని పట్టుకోవడానికి ఫోటో అని చెప్పచ్చు కదా లావ్లీ మొనాలిస్ అలా ఉంది హీరోయిన్ కిడ్నాప్ అయిందని తెలిస్తే మీడియాలో గ్యాస్ క్రియేట్ చేస్తారు అట్లాగనే పోలీస్ కేసు అయిందనుకోండి పబ్లిక్ అవుతాం అందుకే మిమ్మల్ని యూఎస్ నుంచి పిలిపించాం మా వాళ్ళు మీ గురించి చాలా ఎక్కువ చెప్పారు అదేనండి బాగా చెప్పారని ఇంతకు ముందు ఇలాంటి కేసులు డీల్ చేశారా నా డీలింగ్ ఎలా ఉంటుందో నీకు ప్రాక్టికల్ గా చూపిస్తాను ఇప్పుడు నా వెనకాల ఒక అమ్మాయి వస్తుంది ఏజ్ ట్వంటీ ఫైవ్ వెయిట్ ఫిఫ్టీ ఫైవ్ హైట్ ఫైవ్ ఫైవ్ టొప్పులో పూలు పెట్టుకుంది కప్పులో కాసు పెట్టుకుంది బ్లూ కలర్ శారీ బ్లాక్ కలర్ బ్లౌజ్ తన బొడ్డు పక్కన ఒక మచ్చ ఉంది అది పుట్టుమచ్చ కాదు పిట్టు మచ్చ కవర్ చేసుకుంది ఎమరైట్ అయ్యి బాబాయ్ ఎవరండి తను అన్ని ఇలా చెప్పేస్తున్నారు ఎలా చూసి చెప్పేవాళ్ళు ఈ కేసుకు సంబంధించిన విషయాలు కొన్ని మీతో పర్సనల్ గా మాట్లాడాలి అడగండి ఇస్తాను తర్వాత అన్నయ్య గారు ఏం చేస్తుంటారు కేసు కి సంబంధించిన క్వశ్చన్స్ అంటే ఇవ్వేనా డిటెక్టివ్స్ ఎలాగే అడుగుతారు మీకు అర్థం కాకపోయినా మాకు కావాల్సిన ఆన్సర్స్ మాకు వస్తాయి వాళ్ళ డిమాండ్స్ ఏంటి పది కోట్లు అడుగుతున్నారు ఎవరి నేనే అటువంటిప్పుడు మిమ్మల్ని కిడ్నాప్ చేయొచ్చు కదా నేనైతే ఏం చేసేవాడో చెప్పాను ఐ థింక్ యూ గాట్ ఇట్ హలో ఓ బాగా గ్యాప్ వచ్చింది కదా ఐ మీన్ మీ అమ్మాయిని చూసి చాలా కాలం అయింది కదా ఓకే మీరే వరి అవ్వద్దు మీ బరువు అంతా బుధాన్ మీద తీసుకుంటా మోస్తూనే ఉంటాను ఎక్స్క్యూజ్ మీ ఫోన్ నెంబర్ ఓ కావాలా అప్డేట్స్ ఇవ్వాలి చేసుకో థ్యాంక్ యూ టచ్ లో ఉంటా ఫోన్లోనే ఐ మీన్ అన్ని ఫోన్ లో మాట్లాడుకుంటే సిగ్నల్స్ కూడా చెవులు ఉంటాయి వాట్సాప్ ఉందిగా అది వాడుకో రండి మ్యాన్ ఆన్ ఎఫై సూపర్ చెప్పేవా పాప అన్నే నేర్పించదురా ఏమో అనుకురా కానీ అందులో మంచి లవర్ బాయ్ నాడురా ఓన్రా ఏ్ దొర్ట్ చెర్చిందిరా ఆ కిస్తా అదిగరేనరా మరి నాకేం ఈ ఫ్లాట్ కూడా నాది కాదు ఈ రే నాకేం తెలియదు సార్ నాది కాదు వాడిది మనది కాదు ఆయింది వచ్చాడా వచ్చాడా అంటావేంట్రా చచ్చాడా అన్నట్టు అసలు ఇక్కడ ఎందుకున్నారా ఎందుకున్నారా ఎందుకున్నాం రా ఎందుకు నన్ను అడుగుతారేంట్రా మీరు ఏదో ఒకటి చెప్పండి ఏం చెప్పాలరా ఎందుకున్నారా ఏదో ఒకటి చెప్పండి అసలు ఎవరురా వీళ్ళు అర్థమైంది సంథింగ్ ఈస్ రాంగ్ అయితే ఏం తెలీదు రోహి ఏం తెలీదురా అంటే సంథింగ్ అన్నారు కదా సార్ అందుకని అనుకున్నారు సార్ నిజం చెప్పండిరా అసలు ఏం జరుగుతుంది వీళ్ళు ఎవరు సార్ వాడేమో కుకింగ్ వీడేమో క్లీనింగ్ సార్ మీరు వస్తున్నారని తెలిసి నేను వస్తానని మీకెలా తెలుసురా అయ్యో ఫోన్ చేయలేదా సార్ చేశాననుకున్నాను సార్ అనుకున్నావా ఫోన్ చేశానని అనుకున్నావా అవును సార్ అనుకోవటం ఏంట్రా మరి ఆ ముఖం ముక్క ఎందుకు చెప్పలేదురా మిమ్మల్ని చూసి భయమేసింది సార్ గడ్డం పెరిగిన డైనోసీరస్ లో ఉన్నా నీకు పోయింటారా కరెక్ట్ అరేయ్ ఆ బాటిల్ సెంటర్ మీ కోసమే రిఫ్రెష్మెంట్ ఫేస్మెంట్ సార్ అచ్చా ఎస్ సార్ ఇలా రా రా ఇల్లారా సార్ హాయ్ లవ్ మీరా సేఫ్ టీ సార్ రే రాడా నోకరా ఫోన్ కూడా చేయకుండా వస్తాడ నేను మన కలగనారా అమ్మ చూడక్కప్పుడు సరిపోయింది లేకపోతే మొత్తం ఉందరు బ్రేన్ చేద్దాం గుడ్డముడు మాడు ఆహ్ గుడ్డ కా కాక ఆడు పట్ట సాత్యం అంటారు వాడు అంటకి మరి పది కోట్లు కాసేపడిన రూమ్ లోకి వెళ్ళకుండా మేనేజ్ చేద్దాం ఈ లోపల మందు పడుకో పడుకోద్దాం ఆ తర్వాత అమ్మా ఇక్కడి నుంచి ఎక్కడికో షిఫ్ట్ చేద్దాం బాబు మాట్లాడితే నాన్న మాట విను తప్పును కరెక్ట్ గా చేయాలి తప్పును తప్పులా చేస్తే చెడిపోతుంది మన టార్గెట్ ఈ కోట్లు అరే సార్ నాకు మందు కావాలని నీకు ఎందుకు అనిపించింది రైజు నా పేరు విజ్జు సార్ విజ్జు విజ్జు అని పిలిస్తే కుక్కని పిలుస్తున్నట్టుంది అబ్బా దానికి బాధ ఎందుకురా నువ్వు నా కుక్కవే కదరా పైగా ఇంకా రెండు కుక్కలు తీసుకొచ్చావు అరే కుక్కు నేను కదా సార్ నువ్వు కాదని తెలిసలేవా సారీ సార్ అరే కుక్కు నువ్వు ఏ కూర బాగా చేస్తావురా మంది బాగా చేస్తా సార్ తప్పలేదురా ఏ జాతి జంతువు ఆ జాతిని ఇష్టపడటంలో తప్పే ఉంది పంది కోరే ఉండు హలో ఎస్ నేను ఏసీపీ తెలుసులేవయ్యా ఏంటి ఎక్కడున్నావు ఉన్నావు జ్యోతిష్ నేను నా ఇంట్లో ఉన్నాను గుడ్ బాయ్ లూస్ ఏమైనా దొరికా ఎంత ఈజీగా అడిగావయ్యా లూస్ అంటే ఏమైనా షూస్ అనుకున్నావు ఇటు దొరకడానికి పైగా ఇది కిడ్నాపింగ్ కేస్ ట్వంటీ ఫోర్ అవర్స్ చాలన్నావుగా అన్నానండి ట్వంటీ ఫోర్ అవర్స్ చాలన్నాను ఇప్పుడు సిక్స్ అవర్స్ ఎక్కడ అయింది అనదర్ ఎయిటీన్ అవర్స్ మోర్ ఆల్రెడీ ఆ అమ్మాయికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసి తృతినే కాదు వాళ్ళ అమ్మని కూడా క్యాచ్ చేస్తాం డోంట్ వరీ ఓకే మీరు ఎక్కడికి రా సార్ అది ఫ్యూచర్ ప్లాన్స్ డిస్కస్ చేసుకుందాం వెళ్తున్నా సార్ ఫ్యూచర్ ప్లాన్స్ అవును లేదు సార్ అది మీకు హాఫ్ బాల్ కావాలా ఫుల్ బాల్ కావాలని ఆలోచిస్తున్నాం ఫుల్ బాల్ చేయండి ఓకే సార్ ఓకే గురుజీ ఫుల్ బాల్ తోస్తాం వస్తాం సార్ అన్న తలపేసి వీళ్ళు ఎక్కడ దొరికారు బ్రెయిన్ లెస్ పీపుల్ వాడి గడ్డం తప్ప మనిషి గొడ్డు సరే నన్ను ఎందుకు నీ బాస్ ఏం చేస్తుంటాడు నీకు తెలియదురా నిజం బావా ఒట్టు ఆ పొట్టాడు మేనర్ ఫైర్ మేనర్ ఫైర్ అంటుంటే అక్కడ ఫైర్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నాడు ఏమనుకున్నా వీడు కావాలని మనికించినదే విన్నిమా అని ఇద్దరు బాబు మాట్లాడితే చంపేస్తా చంపేస్తా అట్టాడు రే నువ్వు నడిచి చెప్పేస్తేనే నాడు చెప్పేస్తా చంపా నేను చెప్తావురా ఏదో చీరలు అడ్డంగా బుక్ చేద్దాం పోలీసులు తప్పించుకుని జైల్లో తక్కను సూపర్ అట్టే సుప్రజాబుత్తా వీడి వల్లే రా ముడి